బలరాముడు, సాత్యకి, ప్రద్యుమ్నుడు, వసుదేవుడు మొదలైన యాదవ కుల శ్రేష్ఠులతో కలిసి సంతోషంగా ఇంద్రప్రస్థపురానికి వచ్చాడు. అప్పుడు చంద్రవంశ ప్రభు అయినటువంటి ధర్మరాజు శ్రీకృష్ణుడి యొక్క రాక తెలుసుకుని గౌరవంతో దేవేంద్ర విలాసంతో నకుల సహదేవులను ఎదురుగా పంపాడు స్వామి ధర్మరాజు. ఆయన ఇంద్రప్రస్థపురంలో ప్రవేశించాడు తన వాళ్లతోటి. అప్పుడు యుధిష్ఠిరుడు శ్రేష్ఠులైనటువంటి తమ్ముళ్లతోటి తాను కూడా ఎదురెళ్ళి ఆనందాతిశయంతో వసుదేవుడు మొదలైనటువంటి యాదవ వృద్ధులకు నమస్కరించాడు. కృష్ణుడు, సాత్యకి, సారణుడు, ప్రద్యుమ్నుడు మొదలైన వాళ్ళందరినీ కూడా ప్రియమారా గౌరవించాడు. ఆనకదుందుభి ప్రభృతి యాదవులన్ గురుముఖ్యులున్ మృదంగ ఆనకదుందుభుల్ సెలగ అత్యనురాగముతో నిరంతర శ్రీనుతులప్పనుత్సవము చేసిరి సప్తదినంబు ఇష్ట సమ్మానములన్ మహీసుర సమాజ సమీహిత పూజనంబులన్. ఆనకదుందుభి అంటారు ఆయన్ని, వసుదేవుణ్ణి. ఆయన జన్మించినప్పుడు ఆకాశం నుంచి ఈ దుందుభులు, ఆనకలు, ఆనకంటే ఈ డో ఈ డోల్ లాంటివి అవి మోగినీట. ఎందుకని? ఆ మహాత్ముడు కడుపున యొక్క కడుపున శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్తు విష్ణుమూర్తి పుడతాడు అని ఆనందించినటువంటి దేవతలు ఆ పని చేశారు. అందుకని ఆయనకు ఆనకదుందుభి అని పేరు పెట్టారు. వసుదేవుడని ఇంకో పేరు. అప్పుడు ఏడు రోజులు పండగ చేశారట. వసుదేవుడు దేవమీఢుడికి మారిష అనేటువంటి ఆమెకి పుట్టిన కొడుకు. వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు అవి. వసుదేవుడికి రోహిణీదేవి యందు బలరాముడు పుట్టాడు. అలాగే గదుడు, సారణుడు మొదలైన వాళ్ళు పుట్టారు వసుదేవుడికి. రోహిణీదేవి రోహిణి అనేటువంటి భార్య అక్కడే గోకులంలో ఉంది మొదట్లో. ఆ తర్వాత వచ్చింది ఇక్కడికి. అక్కడున్నప్పుడే బలరాముడు పుట్టాడు. తర్వాత గదుడు, సారణుడు అనే ఇద్దరు కొడుకులు కూడా పుట్టారు. దేవకీదేవికి కీర్తిమంతుడు, సుషేణుడు, భద్రుడు, సంకర్షణుడు, శ్రీకృష్ణుడు మొదలైన వాళ్ళంతా పుట్టారు. దేవమీఢుడికే సూర్యుడు అనేటువంటి పేరు కూడా ఉంది. అది శ్రీకృష్ణుడు రత్న హారాలతోటి ప్రకాశించేటటువంటి వెయ్యి ఆభరణాలని అర్జునుడికి, చెల్లెలు సుభద్రకి కానుగ్గా ఇచ్చాడు. అలాగే వెయ్యి ఏనుగులు, గుర్రాలతోటి సారథులతో కూడుకున్నటువంటి వెయ్యి రథాలు, అలాగే అందమైన ఆభరణాలతో అలంకరించినటువంటి వెయ్యి మంది స్త్రీలని, బంగారు పల్లకీలు వెయ్యి, అలాగే గాడిదలు ఐదు వందలు, సింధు, బాహ్లిక, కాంభోజ, పారసీక దేశాలలో పుట్టినటువంటి మేలుజాతి గుర్రాలు వంద వేలు అంటే లక్ష, ఆవులు ఒక లక్ష, అలాగే వీరగర్వం కలిగినటువంటి దాశార్హ వీరులను పది లక్షల మందిని శ్రీకృష్ణుడు అరణంగా ఇచ్చాడు. పది లక్షల మంది వీరుల్ని. క్రమంగా కుంతీదేవిని, ధర్మరాజుని, భీముణ్ణి, నకుల సహదేవుళ్ళని, ద్రౌపదీదేవిని శ్రేష్టములైనటువంటి రత్నాభరణాలతోటి వేరువేరుగా సంతోషపెట్టాడు. బలరాముడు మొదలైనటువంటి యాదవ ప్రముఖులంతా సుభద్రార్జునుల్ని చక్కగా పూజించి పాండవుల చేత పూజలు అందుకొని మళ్ళీ వాళ్ళ యొక్క ద్వారవతి నగరానికి వెళ్ళిపోయారు. శ్రీకృష్ణుడు అర్జునుడితో కలిసి ఇంద్రప్రస్థంలో ఇష్ట వినోదాలలో మునిగిపోయాడు స్వామి. ఎందుకని వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కదా, అందుకని వెళ్ళల. ఇక అభిమన్యుడి యొక్క జననగాథ చెబుతున్నాడు. ధన్యులకు ఆ సుభద్రకు శతక్రతు పుత్రునకు ఉద్భవించే సమ్మాన్యయశుండు పుత్రుడు అభిమన్యుడు వైన్య నిభుండు అనన్య సామాన్య పరాక్రమ ప్రబలమాన్యుడు పుణ్యచరిత్రుడు అన్యరాజన్య భయంకరుడు రణశౌర్యుండు పాండవ వంశకర్తయై. ఇది ఉత్పలమాల ఛందస్సులో అభిమన్యుడి యొక్క జననాన్ని చెప్పారు నన్నయ్య గారు. పుణ్యవంతులైనటువంటి ఆ సుభద్రార్జునులకి బాగా పూజింపదగినటువంటి కీర్తి గలవాడు, పృథు చక్రవర్తితో సమానమైనటువంటి వాడు, ఇతరులు ఎవ్వరికీ లేనటువంటి పరాక్రమ ఆధిక్యత చేత గౌరవింప తగినటువంటి వాడు, పవిత్రమైనటువంటి నడవడిక గలవాడు, ఇతర రాజులకు భయాన్ని కలిగించేవాడు, యుద్ధంలో శౌర్యం చూపించేవాడు అయినటువంటి కుమారుడు, అంతేకాదు పాండవ వంశాన్ని నిలబెట్టేవాడు జన్మించాడు. ఇది ఇక్కడ పాండవ వంశకర్త అయినాడు ఆయన. ఆయన కొడుకే కదా పరీక్షిత్తు.
అభిమన్యుడు సుభద్రార్జునులకు పుట్టినటువంటి కొడుకు. కానీ ద్రౌపదీదేవి అంత మహాత్మురాలైనా ఆమెకు ఐదుగురు కొడుకులు, ఐదుగురు వల్ల పుట్టిన వాళ్ళ వల్ల వంశం పరిఢ వెళ్ళాల. కారణం ఉంది, వాళ్ళు విశ్వేదేవతల అంశతో వచ్చారు. వాళ్ళు కేవలం అల్పాయుష్కులుగానే ఉన్నారు అంతే తప్ప వాళ్ళు ఇక్కడ పెళ్ళిళ్ళు అవన్నీ ఏమీ చెప్పల, అవన్నీ లేవు వాళ్ళకి. అలాగే అభిమన్యుడు పుట్టినప్పుడు ఆకాశవాణి ఏం చెప్పల, దేవతలు పూలవాన కురిపించల. అయితే అతడి జీవితంలో క్రమంగా ఆవిష్కృతమయ్యేవి భావిసథ సూచకాలు అయినటువంటి సార్థక విశేషణాలు నన్నయ్య గారు ఉపయోగించి ఇక్కడ ప్రసన్న కథ కలితార్థ యోజనం సాధించాడు. అతడు పుట్టుకతోనే పృథుచక్రవర్తి లాంటి వాడు అన్నాడు. పృథుచక్రవర్తి భూమి ఒట్టిపోతే ఆ భూమిని గోవుగా మార్చి పితికి మళ్ళీ సకల సంపదలు అన్నీ సృష్టించి సకల ప్రజావళిని రక్షించినటువంటి సాక్షాత్తు విష్ణుంశ సంభూతుడు పృథుచక్రవర్తి. అలాగే పరాక్రమవంతుడు, పుణ్యచరిత్రుడు, శత్రు భయంకరుడు, వంశకర్త అనేటువంటి విశేషణాలు అభిమన్యుడి యొక్క జీవిత చరిత్రకు సూచకాలు అవుతాయి. సుభద్రార్జునులు నిజంగా ధన్యులే. ఆయనకంత శక్తి రావడానికి కారణం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మేనల్లుడు కూడా కావడమే. అయితే అంతటి ముద్దుల మేనల్లుడిని కూడా యుద్ధంలో రక్షించాల స్వామి. పదహారవ ఏట మరణించాడు ఆయన యుద్ధంలో. దానికి ఏమిటి కారణమని అడిగారు మహాత్ములు బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు. ఒకానొక సందర్భంలో చెప్పినటువంటి ప్రవచనంలో మాటలు ఇప్పటికీ నాకు గుర్తు. ఈ మహాభారత సంగ్రామం ఈ సందర్భంగా దేవతలందరూ కూడా తమ తమ అంశాలతోటి ఇక్కడ జన్మించారు. అప్పుడు ఇంద్రుడు అప్పుడు చంద్రుడిని కూడా అడిగారు ఇంద్రుడు, నీ అంశతో కూడా ఒక పుత్రుడు పుట్టాలి అని. ఆయన అన్నాడు, అయ్యా నా నా అంశతో పుత్రుడు పుడతాడు, అయితే పదహారు సంవత్సరాలే అతనికి ఆయుర్దాయం అన్నాడు. అదేంటి అన్నాడు. పదహారు కళలు నాకు, రోజుకు ఒక కళ చొప్పున పెరుగుతూ ఉంటాను నేను, రోజుకు ఒక కళ చొప్పున తరుగుతూ ఉంటాను. పదిహేను రోజులు తగ్గిపోయి పదహారు రోజులు మళ్ళీ ఒక కళ వస్తుంది. ఇది కదా పౌర్ణమి అమావాస్య. కాబట్టి పదహారవ సంవత్సరంలో మళ్ళీ నా కళ నన్ను చేరాలి అన్నాడు. అందువల్ల అల్పాయుష్కుడైనాడు అని మహాత్ములు చెప్పినటువంటి మాట. సరే, ఈ సందర్భంలో అభిమన్యుడి గురించినటువంటి జనన వృత్తాంతం వచ్చింది కాబట్టి ఈ మాట కూడా మీతో మనవి చేసుకుంటూ ముందుకు సాగుదాం.
అభిమన్యుడు జన్మించినప్పుడు జరిపినటువంటి పండగలలో స్వచ్ఛమైనటువంటి కీర్తి కలిగినటువంటి ధర్మరాజు మహదానంతో తోటి బ్రహ్మదేవుడి వంటి వాళ్ళు, వేదవేత్తలైనటువంటి వాళ్ళు, ఎప్పుడూ చక్కటి వ్రతాలు చేసేవాళ్ళైనటువంటి బ్రాహ్మణ శ్రేష్ఠులకి బంగారపు ఆభరణాలు, పదివేల గోవులు సమృద్ధిగా దానం చేశాడు. ఈ విధంగా జన్మించినటువంటి అభిమన్యుడు తల్లిదండ్రులకి ప్రజలకి ఆనందం కలిగిస్తూ ధౌమ్యుడు జాతక కర్మని ఉపనయనాన్ని చేస్తే పెరుగుతూ ఉన్నాడు. జాతకర్మ, చౌలం, ఉపనయనం ఇవి ఎవరికైనా జరిగేవే. షోడశ కర్మలు అంటే పదహారు జరగాలి. జాతకర్మ అనేది పుట్టినప్పుడు చేసే క్రియ. చౌలం అంటే తల వెంట్రుకలు తీయటం. ఉపనయనం అంటే యజ్ఞోపవీత సంస్కారం చేయటం, గాయత్రి మంత్రోపదేశం. అంటే ఉపనయనం అనేది వేద విద్యాభ్యాస యోగ్యతను కలిగించే సంస్కారం. వేద విద్య నేర్చుకోవాలంటే ఉపనయనం కావాలి. క్షత్రియులకైతే పన్నెండవ ఏటని, బ్రాహ్మణులకైతే గర్భాష్టమం అని ఇట్లా రకరకాలుగా నిర్దేశించింది శాస్త్రం. మొదటి నుండి అభిమన్యుడు శ్రీకృష్ణుడి యొక్క దయ నిండుగా కలిగి పాండవ పురోహితుడైనటువంటి ధౌమ్యుడి దగ్గర ఆరు అంగాలతో కూడినటువంటి వేద విద్యను అభ్యసించాడు. తండ్రి అర్జునుడి దగ్గర ధనుర్వేదాన్ని అభ్యసించాడు. అభేద్యమైనటువంటి పరాక్రమ సంపదలతోటి ప్రబల శత్రు సైన్యాలను భేదించే విధానాలన్నీ కూడా నేర్చుకున్నాడు. అభిమన్యుడు కృష్ణుని యొక్క దయనావృతుడే పెరిగాడని చెప్పడం ఏంటంటే సార్థకం. ఇక్కడ సారమతులైనటువంటి వాళ్ళు అభిమన్యుడి యొక్క మరణానంతరం అతని సంతానాన్ని రక్షించడంలో చూపించే దయ ఇక్కడ వస్తుధ్వని. ఉత్తరాగర్భంలో ఉన్నటువంటి శిశువుని ఆ ద్రోణాచార్య పుత్రుడైనటువంటి అశ్వత్థామ పాండవ మొగ్గుగా కాని ప్రయోగించినటువంటి బ్రహ్మ బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని ఛేదించి మృతుడైనటువంటి పరీక్షిత్తును బతికించినటువంటి మహాత్ముడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ తర్వాత ద్రౌపదీదేవి కూడా వరుసగా పాండవుల వల్ల ఐదుగురు ఉప పాండవులను అనేటువంటి పుత్రులని పొందింది. ఆ ఐదుగురు ధర్మరాజు వల్ల ప్రతివింజుడు, భీముడు వల్ల శృతసోముడు, అర్జునుడి వల్ల శృతకీర్తి, నకులుడి వల్ల శతానీకుడు, శత్రు సహదేవుడి వల్ల శృతసేనుడు. ఈ విధంగా ఐదుగురు పుట్టారు.
పాండవులు కొడుకులను పొంది నిర్మలమైనటువంటి నీతి గలవాళ్లై సాటిలేని సద్గుణాలతోటి ప్రపంచ ప్రజల ప్రశంసలు అందుకున్నటువంటి ప్రసిద్ధులై మహారాజ్య విలాసంతో సుఖంగా ఉన్నారు. అలా సుఖంగా ఉండగా వేసవిలో పగటిపూట మహాతీవ్రమైనటువంటి కార్చిచ్చు మంటలతో కూడినటువంటి గాడ్పులతో నిప్పులలాగా తీక్షణమైనటువంటి సూర్యుడి యొక్క సహస్ర కిరణ కాంతులతోటి ప్రవాహాలు పెద్దగా లేనటువంటి నదుల సమూహాలతో మిక్కిలి పొడవైనవి భయంకరమైనటువంటి ప్రాణులన్నిటికీ ఓర్చుకోవడానికి సాధ్యం కానివైపోయినాయి. అటువంటి ఎండాకాలం ఎండాకాలాన్ని అద్భుతంగా వర్ణించారు. వేసవిలో పగటిపూట పొద్దెక్కువ, అందువల్ల వేసవిలో పగళ్ళు దీర్ఘాలుగా ఉంటాయి. అటువంటి వేసవికాలపు ఎండలు తట్టుకోలేక శ్రీకృష్ణార్జునులు ఈ విధంగా అనుకున్నారు. అర్జునుడు అన్నాడు కృష్ణ పరమాత్మతోటి, జలరుహనాభ రమ్యగిరి సానువనంబుల వేటలాడుచున్ చలుపుదము మినీదాఘ దివసంబుల నీవును నేను ఉన్మిష ఉన్మలిన రజస్సుగంధి యమునాహ్రద తుంగతరంగ సంగతానిల శిశిర స్థలాంతర వినిర్మిత నిర్మల హర్మ్యరేఖల. ఇది పద్యం అంటే చంపకమాల వృత్తంలో అద్భుతమైనటువంటి పద్యం ఇచ్చారు ఇక్కడ. కృష్ణ, నీవు నేను మనోహరమైనటువంటి కొండ చర్యల్లో అడవుల్లో వేటాడుతూ యమునా నది యొక్క మడుగు యొక్క ఎత్తైనటువంటి అలల మీద ప్రసరించే గాలుల చేత చల్లటైనటువంటి ప్రదేశాల మధ్య నిర్మలంగా ఉన్నటువంటి మేడల వరుసలో ఈ వేసవి రోజులు గడుపుదాం అన్నారు. మనం కూడా వేసవి విడుదలైనటువంటి ఊటీ, కొడైకానాల్, కులు, మనాలి ఇటువంటి చోట్లకు వెళుతుంటాం కదా. అదేవిధంగా కృష్ణుడు అర్జునుడు కలిసి ఆ విధంగా వెళ్ళాలనుకున్నారు. అని అర్జునుడు అనగానే శ్రీకృష్ణుడు సరేనన్నాడు. అప్పుడు మంత్రులతోటి సేవకులతో కలిసి వెళ్ళి కృష్ణార్జునులు ఇద్దరు కూడా ఇష్టమైన చోట్ల విహారం చేస్తూ ఒక రోజున ఖాండవవనానికి దగ్గరగా ఒక మంచి గంధపు తీగల ఇంటిలోని చలువురాతి అరుగుల మీద కూర్చున్నారు ఇద్దరు. అప్పుడు మెల్లగా చల్లగా వీస్తున్నటువంటి గాలి సువాసనాభరితంగా ఉన్నది. ఆ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అనుభవిస్తూ ఇష్ట కథలతోటి వినోదంగా ఉన్నారు వాళ్ళు, కృష్ణార్జునులు, వాళ్లే నరనారాయణులు. అప్పుడు అగ్నిదేవుడు రావడం, అసితపథుడు విప్రుండై మహాశ్రాంతలీలం మసృణ కపిల కేశస్ముత్రులొప్పంగా తేజంబెసగ ముదముతో అయ్యిద్దరండాయవచ్చం వసునిభులగువారిన్ వాసవిన్ వాసుదేవున్. మాలిని వృత్తం అంటారు దీన్ని. అద్భుతంగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ కృష్ణార్జునుల దగ్గరికి అగ్ని భట్టారకుడు ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చాడు. ఆయన ఎలా ఉన్నట్ట, చాలా బడలిక పొందినట్లుగా ఉన్నాడు, బక్క చిక్కి ఉన్నాడు, నునుపైనటువంటి గోరోజనం రంగు కలిగినటువంటి వెంట్రుకలతో ఉన్నాడు, అంటే ఎర్రటి వెంట్రుకలు, మీసాలతోటి వచ్చాడు. బక్క చిక్కున్నా సంతోషంగా వచ్చాడు. ఎందుకని? పరమాత్మ దర్శనం అయిన తర్వాత ఇక సంతోషం ఎవరికైనా, అందుకని. అప్పుడు ఆ కృష్ణార్జునులు ఆ బ్రాహ్మణుని ఎంతో భక్తితోటి పూజించారు. ఆ బ్రాహ్మణుడు వాళ్లతో ఈ విధంగా అన్నాడు. ఏను అమిత భోజనుండ అహీనాగ్నిబలుండ నాకు ఇష్టాన్నము సన్మానముగా పెట్టుదోపుదురేని పెట్టుడోపుదురేని సుతృప్తుండనగుచు నేనట్లయిన. ఇది ఆయన అన్నమాట. నేను అమితంగా భోజనం చేసేవాడిని, మరి అంత భోజనం చేసేవాడు అంత బక్కచిక్కగా ఉంటావేంటి? ఆకలి ఎక్కువ నాకు, మీకు చేతనైతే నాకు ఇష్టమైనటువంటి అన్నం గౌరవంగా పెట్టండి, నేను బాగా తృప్తి పొందుతాను అన్నాడు. ఇక్కడ బ్రాహ్మణుడికి అగ్నికి అన్వయించే విశేషణాలను చతురంగా వాడటం ఈ పద్యంలోని రుచిరార్థ సూక్తి నైపుణ్యం. ఈ బ్రాహ్మణుడు అమిత భోజనుడు అన్నాడు. అంటే అగ్ని సర్వభక్షకుడు, బ్రాహ్మణుడు అహీనమైనటువంటి జఠరాగ్ని గలవాడు, అగ్ని అనంతమైన దహన శక్తి గలవాడు. ఈ రెండు గుణాలు అగ్నిలోని ఖాండవ దహన శక్తికి వ్యంజకాలుగా ఉన్నాయి.
బ్రాహ్మణుడు అగ్ని వంటివాడని, అతడి యొక్క కోరిక తీర్చడం యజ్ఞ ప్రక్రియ వంటిదని ఇక్కడ ధ్వని చూడండి. అంటే నీకు ఏ భోజనం ఇష్టమో దాన్నే పెడతాం అడుగు అన్నారు కృష్ణార్జునులు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అన్నాడు, అప్పుడు విషయం చెప్పాడు. అగ్ని నేను నాకు ఆహారమయ్యింద్రు ఖాండవవనంబు దీని కాల్పకడగి ఎగువబడితి ముంద ఇంద్రుపర పంచిన మహాదారుణాంబుదర శతంబుజేత. ఓ మహాత్ములారా, నేను అగ్నిదేవుణ్ణి, నాకు ఆహారం ఆ ఇంద్రదేవుడి యొక్క ఖాండవవనం. ఇది వరకు దాన్ని కాల్చడానికి నేను పూనుకున్నాను. ఇంద్రుడు మహాభయంకరమైనటువంటి వంద మేఘాలు పంపాడు. ఆ మేఘాలు నన్ను తరిమి కొట్టాయి. అంటే మేఘాలు వచ్చి ఏం చేస్తాయి? వర్షం కురిపిస్తాయి. వర్షం కురిపిస్తే మంట ఆరిపోతుంది. అది అక్కడ తక్షకుడు అనేటువంటి ఒక నాగరాజు దేవేంద్రుడికి ప్రియమిత్రుడు. వాడు ఈ ఖాండవవనంలో నివాసం ఉండటం వల్ల దీన్ని అమృతాన్ని రక్షిస్తున్నట్లుగా అతి ప్రయత్నంతో ఇంద్రుడు రక్షిస్తూ ఉన్నాడు. అమృతాన్ని ఎట్లా రక్షించుకుంటాడో ఈ ఖాండవవనాన్ని కూడా అందు అట్లా రక్షిస్తున్నాడు. ఎందుకని? తన మిత్రుడు అక్కడ ఉండటం వల్ల. ఆ కారణం వల్ల అన్ని ప్రాణులు ఈ వనంలో సుఖంగా ఉన్నాయి. మీరు మహాబలవంతులు, అన్ని శాస్త్రాలు తెలిసిన వాళ్ళు. అందువల్ల దేవేంద్రుడు కలిగించే ఆటంకాలని మీ యొక్క అస్త్రబలం చేత మీరు తొలగించగలుగుతారు. నేను ఈ ఖాండవ వనాన్ని అడ్డు లేకుండా భుజించి కృతార్థుణ్ణవుతాను అన్నాడు. అని దేవేంద్రుడు రక్షించేటటువంటి ఖాండవ వనాన్ని బాగా దహించాలి అనేటువంటి ఉత్సాహం కలిగి అగ్నిదేవుడు పరాక్రమంతో ప్రకాశించే కృష్ణార్జునులను ప్రీతిగా ప్రార్థించాడు. అనగానే జనమేజయుడు ఒక ప్రశ్న వేశాడు. కథ వింటున్నాడు కదా, ఓ వైశంపాయన మహర్షి, ఏ కారణం వల్ల ఇంద్రుడి యొక్క ఖాండవవనాన్ని అగ్నిదేవుడు ఆ విధంగా కాల్చాలని ప్రయత్నించాడు? వినాలని నాకు కుతూహలంగా ఉంది, చెప్పండి అన్నాడు. అప్పుడు వైశంపాయనుడు చెబుతున్నాడు, పూర్వం శ్వేతకి అనేటువంటి రాజర్షి సమృద్ధిగా నేతితోటి దక్షిణలతోటి అనేక యజ్ఞాలు చేసి వంద సంవత్సరాలు చేసే సత్రయాగాన్ని చేయటానికి పూనుకున్నాడు. ఆ యాగం చేయించే బ్రాహ్మణులని ప్రార్థించాడు. వాళ్ళన్నారు, రాజా, మేము ఎడతెగని శ్రమకు ఓర్చుకోలేము. నీవు ఎల్లప్పుడూ యజ్ఞం చేసే స్వభావం కలిగిన వాడివి. ఈశ్వరుడే నీ యజ్ఞానికి ఋత్విక్గా ఉంటి మాత్రమే సాధ్యమవుతుంది నీ యగ నీ యాగం చేయించటం, ఇతరులకు సాధ్యం కాదన్నారు.
వాళ్ళు విసుగ్గా ఆ మాట చెప్పటం వల్ల శ్వేతకేతుడు కైలాసానికి వెళ్ళాడు. అక్కడ శంకరుని గురించి తీవ్రమైన తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆయనతో అన్నాడు, శ్వేతకీ, నీ తపమునకు ఏ ప్రీతాత్ముడనైతి నీకు ప్రియమయ్యది విఖ్యాతముగ నిత్తుదానిన ఆత ఆత తమతి వేడుమనిన అన్నరపతియున్. ఓ శ్వేతకి, నీ తపస్సుకు నేను సంతోషపడ్డాను, తృప్తిపడ్డాను. నీకేది ఇష్టమో దాన్ని అడుగు, నిండు మనస్సుతోటి గొప్పగా ఇస్తాను, కోరుకోమన్నాడు. అప్పుడు దేవా, నీ దయ వల్ల వంద సంవత్సరాలు సత్రయాగం చెయ్యాలనుకుంటున్నాను, నీవు నాకు ఋత్వికుడు కావాలి అని ప్రార్థించాడు. అప్పుడు పరమేశ్వరుడు యజ్ఞం చేయించే పని శాస్త్రంలో బ్రాహ్మణులకు చెప్పబడింది. ఎంత అద్భుతమో చూడండి. ఎవడు పడితే వాడు ఏ పని పడితే ఆ పని చెయ్యకూడదు అని పరమేశ్వరుడు అంతటి వాడు చెప్పాడు. ఇతరులు యాజకత్వం వహించకూడదు. అందువల్ల నీవు బ్రహ్మచర్య వ్రతం పూని పన్నెండేళ్లు ఎడతెగని నేతిధారతోటి అగ్నిదేవుడు తృప్తిపరచు అన్నాడు. అప్పుడు ఆ శ్వేతకేతుడు పరమేశ్వరుడు ఆజ్ఞాపించిన విధంగా అగ్నిదేవుడికి తృప్తి కావించాడు. ఈశ్వరుడు కూడా తృప్తి పొంది శ్వేతకి దగ్గరకు వచ్చి దుర్వాసుణ్ణి రప్పించాడు. దుర్వాస, దుర్వాసుడు సాక్షాత్తు ఈశ్వరాంశ సంభూతుడు. ఈ శ్వేతకి ఎడతెగకుండా యజ్ఞాలు చేయడం వల్ల సంతోషం కలిగే ఉండేవాడు, పాపభీతి గలవాడు. ఇతడి మనస్సుకు సంతోషం కలిగేటట్టుగా గొప్ప తేజస్సు చేత అధికుడు అయినటువంటి ఓ దుర్వాస, యజ్ఞం చేయించు నువ్వు యాజకుడువై అని శివుడు ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ శ్వేతకి కూడా ఋషుల యొక్క సమూహాలతోటి దుర్వాసుడు తనకి ఋత్విజుడు అంటే యజ్ఞం చేయించేవాడు కాగా తనకిష్టమైనటువంటి సత్రయాగాన్ని చేశాడు. ఆ విధంగా శ్వేతకి చేసినటువంటి యాగంలోని ఎడతెరిపి లేనటువంటి నేతి ధార కారణంగా అగ్నిదేవుడికి అగ్నిమాంద్యం పట్టుకుంది. అంటే జీర్ణశక్తి తగ్గిపోయింది, కాంతి సన్నగిల్లిపోయింది, దప్పిక ఎక్కువైంది. అంతేకా నెయ్యి నెయ్యి తాగితే ఏమవుతుంది? దాహం అవుతుంది. అప్పుడు అగ్నిదేవుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. తన శరీర స్థితి చెప్పుకున్నాడు. బ్రహ్మదేవుడు, నాయనా, అది నేతిని అపరిమితంగా ఉపయోగించడం వల్ల కలిగినటువంటి మహావ్యాధిగా గ్రహించి అగ్నిభట్టారకుడితోటి ఈ విధంగా అన్నాడు. ఈ వ్యాధియొంట తీరదు దివ్యౌషధయుక్తమైన దివిజవనంబు హవ్యాసన భక్షింపుము మహావ్యాధి శమంబుతాననగునీకనిన. ఈ వ్యాధి ఓ అగ్నిదేవ మరొక దాని వల్ల తీరే అవకాశం లేదు. కాబట్టి దివ్యమైన ఔషధాలతో కూడినటువంటి దేవతావనాన్ని నువ్వు భక్షించాలి. భక్షించడం అంటే తగలబెట్టడం. దానివల్ల నీ మహావ్యాధి పోతుంది, నీ అగ్నిమాంద్య వ్యాధి పోతుంది అని బ్రహ్మదేవుడు చెప్పాడు. అప్పుడు అగ్నిహోత్రుడు వెళ్ళి ఖాండవవనాన్ని దహించడానికి పూనుకున్నాడు. పెద్ద ఏనుగుల గుంపు వంటి వర్షించే మేఘాలు బాధించగా మళ్లీ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాడు. ప్రయత్నం చేశాడు, మేఘాలు వచ్చి ఆర్పేసిన మంటని. బ్రహ్మ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాడు. ఓ బ్రహ్మదేవ, మీరు ఆజ్ఞాపించిన విధంగా నేను వెళ్ళి ఖాండవనాన్ని దహించబోయాను. కానీ దాన్ని రక్షించేవాళ్లు కల్పించిన ఆటంకాలు మాత్రం నివారించలేకపోయాను. ఏడుసార్లు నా ప్రయత్నాలు విఫలమైనాయి. ఇక నాకు ఉపాయం ఏంటి? ఏ విధంగా ఖాండవనాన్ని నేను దహిస్తాను? ఏ విధంగా నా యొక్క అగ్నిమాంద్యాన్ని పోగొట్టుకుంటాను అని దుఃఖిస్తూ అడిగితే అప్పుడు బ్రహ్మదేవుడు దయదలిచి మున్ముందు జరగవలసినటువంటి పనిని తలంచి, అంటే కురుక్షేత్ర యుద్ధాన్ని కూడా దృష్టిలో పెట్టుకున్నాడు బ్రహ్మదేవుడు. కొంతకాలానికి ఆదిమునులైనటువంటి నరనారాయణులు మానవలోకంలో దేవతల యొక్క మేలు కోరి అర్జునుడు కృష్ణుడుగా పుడతారు. అప్పుడు ఆ ఖాండవవనం దగ్గరికి వాళ్ళు విహారం కోసం వస్తారు. వాళ్ళను గనక నీవు ప్రార్థిస్తే తమ యొక్క అస్త్రబలంతో అన్ని ఆటంకాలు తొలగించి నీవు ఖాండవవనాన్ని దహించేటట్టుగా వాళ్ళు చేస్తారు అని ఉపాయం చెప్పాడు. అగ్నిదేవుడు ఎంతో సంతోషించి బ్రహ్మదేవుడి యొక్క మాటని ఆధారంగా చేసుకుని చాలా కాలం వేచి ఉన్నాడు. ఆయన మాట ప్రకారం ఇప్పుడు కృష్ణార్జునులు అక్కడికి వచ్చారు. వాళ్ళని చూచి ఖాండవవనాన్ని కాల్చడం కోసం ప్రార్థించాడు. అప్పుడు అగ్నిదేవుడితోటి అర్జునుడు ఈ విధంగా అంటున్నాడు. ఓ పుణ్యాత్మ అగ్నిహోత్ర, ఏనుగు తండ వంటి నీటిధారలు కురిసే దుర్వారాలైనటువంటి మహాభయంకరమైన మేఘ సమూహాలను తొలగించడానికి, దేవతా సమూహంతో కూడినటువంటి దేవేంద్రుణ్ణైనా ఓడించటానికి సమర్థమైనటువంటి దివ్యాస్త్ర సమూహం నా దగ్గర ఇప్పుడు లేవు. అయితే నాకు వచ్చు అస్త్రాలని, అయితే ధనస్సు లేదు, తగినటువంటి రథము లేదు ఇప్పుడు యుద్ధం చేయటానికి. మేమేదో వ్యాఖ్యాడికి వచ్చాం, వేటాడటం కోసం వచ్చాం.
అయితే ఇవన్నీ సాధించాలి అంటే గొప్ప రథం ఉండాలి. శ్రీకృష్ణుడికి ఆయుధాలు ఇప్పుడు లేవు. అందువల్ల ఆలస్యం చేసి ఈ మహాకార్యానికి పూనుకోకుండా ఉంటున్నాము అన్నాడు అర్జునుడు. అంటే ఇంద్రుడంతటి వాడు వచ్చి భగ్నం చేస్తాడు అంటున్నారు. మరి ఇంద్రుడిని ఎదుర్కోవాలంటే తగిన ఆయుధాలు మా దగ్గర ఉండాలి, తగిన రథం ఉండాలి. ఇవన్నీ ఇప్పుడు లేవు మా దగ్గర. అందులో కృష్ణుడి దగ్గర ఆయుధాలు లేవు. అందువల్ల మేము వెనకాడుతున్నాము అన్నారు. అగ్నిదేవుడు అప్పటికప్పుడు వరుణదేవుణ్ణి స్మరించాడు, తన దగ్గరికి రప్పించాడు. ఓ వరుణదేవ, పూర్వం నీకు చంద్రుడిచ్చినటువంటి బ్రహ్మ నిర్మితమైన ధనస్సుని, తిరుగులేని బాణాలు కల అక్షయ బాణ తూణీరాలు రెండు, గంధర్వలోకంలో పుట్టినటువంటి గుర్రాలు కట్టిన రథాన్ని అతిరథుడైనటువంటి ఈ అర్జునుడికి ఇవ్వు, చక్రాన్ని గదని శ్రీకృష్ణుడికి అని ఆజ్ఞాపించాడు వరుణదేవుణ్ణి. మరి అగ్నిదేవుడి యొక్క మిత్రుడు వరుణదేవుడు. ఆ వరుణదేవుడు మరి ఎటువంటి ఆయుధాలు తెచ్చిచ్చాడు, గాండీవం అనేటువంటి ధనస్సు, వాటన్నిటి గురించి రేపటి రోజు శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహంతో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.